నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు పంచాయతీ పరిధిలోని గుమ్మలదిబ్బ కొత్త కాలనీలో ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ నేత ఇంతా మల్లారెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ రెండు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలకు తీసుకువచ్చిన ఘనత ఒక్క టీడీపీకే దక్కుతుందని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు గ్రామాల్లో ముందస్తుగా పెన్షన్ పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు రవికుమార్, జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియానికి పోదాం.
ఏవా ఏం తెచ్చావా?
ఇంకో డబ్బులు పట్టుకో, మళ్ళీ ఇవ్వండి ఆయన చేతిలో.
మొన్న ఎవరో చూసాం ఇటుక నుంచి నాలుగు వేలు, ఈ అంగవైకల్యం ఉండే వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
అనుకున్నది అనుకున్న దాని మీద ఎక్కువ చేశాడు. అవును.
ఈ వేరే వేరే మాటలు చెప్పేది ఉండదు. పనిచేసేటువంటి ప్రభుత్వం మాత్రమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఏం చెప్పదలుచుకున్నారు? మాకు ఇక్కడ కాన్స్టిట్యున్సీకి ఉండేటువంటి ఎమ్మెల్యే గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏముంది, కృతజ్ఞతలే కదా. వాళ్ళకి ఏ పని చేసుకోలేని వాళ్ళకి ఉచితంగా వచ్చి ఇంటికి వచ్చి నాలుగుండేది ఆరు వేలు చేశారు కాబట్టి ఎంతో కృతజ్ఞతలు తెలుసు.
అంత ప్లేస్ లేదు.
రేషన్ ఒకటే ఇస్తున్నారు, పెన్షన్ ఇంటికాడ ఇవ్వాలి.
చూసుకుందులే, మేము ఎత్తుకోం, గమ్మ ఉండు.
ఇంకో పెన్షన్ వద్దాం.
ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీ
పెన్షన్ ఎంత ఇస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఎంత పంపిస్తున్నాడు ఇంటికి?
ఇంటికి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశాము.
మీకు నీకు ఎంత ఇస్తున్నారు?
ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశాము.
ఇలాంటి కుటుంబాలను ఎన్ని ఆదుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆలోచించండి. అర్థమవుతుందా? ఏ ఇంట్లో పేదవాడు ఉండకూడదు, ఏ కుటుంబం పస్తు ఉండకూడదు అనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నారు.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా శాసనసభ్యులు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు స్థానికంగా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ఈ గుమ్మళ్ళ దెబ్బ కొత్త కొత్త కాలనీ ప్రాంతంలో వికలాంగులకు, వృద్ధులకే పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రెండు వందల రూపాయలు ఉండేటువంటి పెన్షన్ని ఈ రోజు నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చినటువంటి ఘనత ఒకే ఒక్క తెలుగుదేశం పార్టీదని చెప్పని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ముసలి వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బందులు గురి కాకుండా ఉండేదానికోసంగా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరొక్కసారి వాళ్ళందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి పల్లెలో ప్రతి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పెంప పెన్షన్ల పంపిణీని త్వరితగతిన ఇచ్చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మధ్యాహ్నం లోపల దాదాపుగా నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా గతంలో ఉండేటువంటి పాలసీని కొత్తగా తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ అధ్యక్షులు నా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ నెలలో ఒకవేళ పెన్షన్ ఏదైనా మిస్ అయితే సెకండ్ నెలలో, రెండో నెలలో ఈ పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటు గతంలో ఉండే లేకుండా చేశారు. ఒకవేళ ఆ నెలలో కానీ పెన్షన్ తీసుకోకపోతే ఇంకా మళ్ళీ ఆ పెన్షన్ అట్లే విధంగా తీసేసేయడం జరిగింది. అదేవిధంగా రెండో నెలలో కూడా తీసుకోకపోతే మూడో నెలలో ఆ పెన్షన్ కూడా రద్దు చేసేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినాయి. కానీ దాన్ని వెసులుబాటు కల్పిస్తూ ఒకటి నుంచి మూడు నెలల లోపల ఎప్పుడైనా సరే ఆ పెన్షన్దారుడు పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటుని ఇప్పుడు ఆ గవర్నమెంట్ కల్పించింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా నియోజక మా మండల పార్టీ అధ్యక్షులైనటువంటి సుధాకర్ రెడ్డి గారు, మిగతా నాయకులు పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినటువంటి బాధ, రేపమ్మాపో ఏదైనా కానీ చేసినటువంటి తప్పులకి పర్యవసానంగా జైల్లో వేస్తారేమని చెప్పినటువంటి భయమో తెలియట్లేదు. కానీ దాదాపుగా మూడు లక్షల ఉద్యోగాలు తీసేశారు అని చెప్పినటువంటి మాట మాట్లాడుతున్నారు. రెండు లక్షల పైచిలకు వాలంటీర్లు, తర్వాత ఏపీ బెవరేజెస్లో పనిచేసేటువంటి ఉద్యోగాల్ని వీళ్ళని తీసే తీసేసామనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఐదు వేల రూపాయలకి యువత జీవితాలని ఐదు సంవత్సరాల పాటు పణంగా పెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఈ రోజు కూడా వాళ్ళు కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక ఉద్యోగం అనేటువంటి ఒక అభూత కల్పనతోటే వాళ్ళ జీవితాలతో ఆడుకున్న మీరు మళ్ళీ ఏపీ బెవరేజెస్ లిక్కర్ షాపులు, గవర్నమెంట్ వైన్ షాపులు అనేటువంటి పేరుతోటే మీరు డబ్బులు సంపాదించుకోవడానికి ఒక మార్గంగా ఎంచుకున్నటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏదో ఒక రకంగా ఉద్యోగాలు కల్పించేటటువంటి పేరుతో ఉంటాయో ఓడతాయో తెలియకుండా ఆ రోజు మభ్యపెట్టి ఓట్ల రాజకీయాల కోసం వాళ్ళ జీవితాలు నాశనం చేసింది కాక ఈరోజు అధికార పార్టీ మీద మళ్ళీ మాట్లాడాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఇంకా కూడా సిగ్గు అనేది రాలేదనే చెప్పుకోవాలి. నిజంగా కూడా ఐదు వేల రూపాయల జీతానికి పనిచేసినటువంటి ఆ పిల్లలు, ఆ వాలంటీర్లు ఈ రోజు ఎక్కడో దగ్గర ఒక బట్టల అంగట్లోకి పోయినా లేకపోతే ఇంకొక దాంట్లో పోయినా కానీ పదిహేను వేల రూపాయలు మినిమం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ తోటి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఒక నలభై యాభై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అట్లాంటి వాళ్ళ జీవితాలని నాశనం చేసింది కాక మళ్ళీ మేము ఉద్యోగాలు ఇచ్చేసాం, ఇప్పుడు తీసేటువంటి తీసేసారు అని చెప్పినటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. మాట చెప్పేటువంటిది వాళ్ళు ఎవ్వరూ మిమ్మల్ని నమ్మరు. చేసినటువంటి తప్పుల్ని ఒప్పుకుంటే కొంతైనా ఏదైనా శిక్ష తప్పేటువంటి పరిస్థితి ఉంటుందే కానీ దయచేసి ఇట్లాంటి కలబొల్లి మాటలు చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్ని భయాందోళన గురి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. రాష్ట్రం యొక్క తెలుగుదేశం, ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కేవలం తెలుగుదేశం పార్టీ పరిపాలనలోనే జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరుగుతుంది, కూటమి ప్రభుత్వం యొక్క ఆదేశాలతోటి ముందుకు నడుస్తుంది. తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ బాగుపడేది ఒక కూటమి ప్రభుత్వంలో అని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.